Hello, hi, good afternoon అండి. అందరూ బాగున్నారా? నాకైతే కొంచెం బాగాలేదండి, ఫీవరు. మా పిల్లలకి ఈరోజు స్కూల్కి 15 ఆగస్టు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మా పాపది ఫస్ట్ ఈరోజు ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఉంది. ఎట్లా ఏంది అనుకున్నా. ఎనీవేర్ మా సిస్టర్ వచ్చి తీసుకుని వెళ్ళింది స్కూల్కి. వాళ్ళ స్కూల్ చూడండి ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో. అసలు ఆర్మీ స్కూల్ కదండి, చాలా కొంచెం అక్కడ ఆర్మీ స్కూల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి. టైము 7:30కి మార్నింగ్ 9 వరకు రమ్మని చెప్పారు. ఎట్లయినా సరే టైంకి అయితే చేరుకున్నారు పిల్లలైతే. మా ఆయన కూడా లేరు, బయటకు వెళ్ళారు ఆయన. ఎనీవేర్ ఇవాళ అయితే వెళ్ళిండ్రు. మా పాప కూడా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. మీకు నచ్చితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేస్తలేరండి. కొంచెం సపోర్ట్ చేయండి మా లాంటి వాళ్ళు కొత్త యూట్యూబర్స్కి. Thank you. YouTube start చేయాలంటే చాలా భయం భయంతో స్టార్ట్ చేశాను. ఓకే, మా పాప video.
Everyone. My name is Sashmita. I study in UKG. My school name is Army Public School, Bolarum Pre-Primary Wing 1. Today I am going to talk about mango. Mango, often known as the king of fruit, is India's national fruit, which is loved by one and all. It is very juicy, pulpy, luscious fruit. Mango is a source of it represents prosperity, abundance, and wealth in the country's image. Thank you.